సిద్దిపేట జిల్లా చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, దూలిమిట్ట మండలాల్లోని చెరువులు, కుంటలు తపస్పల్లి రిజర్వాయర్ వద్ద నీటిని నింపాలని డిమాండ్ చేస్తూ బైక్ ర్యాలీ చేపట్టారు సిపిఎం నాయకులు. సిపిఎం సిద్దిపేట జిల్లా కమిటీ సభ్యులు శెట్టిపల్లి సత్తిరెడ్డి ఆధ్వర్యంలో కొమరవెల్లి నుంచి తపస్పల్లి రిజర్వాయర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. తపస్పల్లి డ్యాం ద్వారా చెరువులు, కుంటలు నింపకపోవడంతో ఇప్పటికే భూగర్భ జలాలన్నీ అడుగంటిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే తపస్పల్లి ద్వారా నీటిని అందించే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని యెడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సిద్దిపేట జిల్లా చేర్యాల ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించాలని చెప్పి కొమరవెల్లి నుండి తపస్పల్లి రిజర్వాయర్ వరకు నిరసన బైకు ర్యాలీ చేపట్టడం జరిగింది. ఇవాళ రైతాంగము నీళ్లు లేక పంటలు వేసుకున్నారు, పంటలకు పొలాలకు నీళ్లు లేక అల్లాడుతున్న పరిస్థితి ఉన్నది. దీన్ని పాలక పార్టీలు పట్టించుకోవడం లేదు. వాళ్ళు వస్తున్నాయి నీళ్లు, అటు వదులుతున్నాం ఇటు వదులుతున్నాం అని పేపర్ స్టేట్మెంట్ల వరకే పరిమితం అవుతారు. అట్లా కాకుండా ఇక్కడ వాళ్ళు ఒకసారి వచ్చి చూడాలి. ఈ తపస్పల్లె రిజర్వాయరు ఎప్పటికీ నిండుకుండలా ఉండేది. ఇవాళ నీళ్లు లేకుండా బోసిపోతున్న పరిస్థితి ఉన్నది. వెంటనే ఈ దేవాదుల ప్రాజెక్టు ద్వారా దీన్ని వెంటనే నింపాలని చెప్పి ఈ 4 మండలాలకు కొమరవెల్లి, చేర్యాల, మద్దూరు, దూల్మిట్ట మండల రైతాంగానికి వెంటనే నీళ్లు అందించాలి. చెరువులు, కుంటలను ఈ రిజర్వాయర్ ద్వారా నింపాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ అధికార కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోతే, అదే రకంగా బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోకపోతే ఈ చేర్యాల ప్రాంతం ఎడారిగా మారే పరిస్థితి ఉంటది. రైతులకు కరువు ఏర్పడే పరిస్థితి ఉంటదని చెప్పి మేము హెచ్చరికగా ఈ రోజు గుర్తు చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ అధికార పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టించుకోకపోతే, ఇక్కడ మన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఈ ప్రాంత ఇన్ఛార్జి పట్టించుకోకపోతే రాబోయే రోజుల్లో రైతాంగాన్ని ఏకం చేసి పెద్ద ఎత్తున పోరాటాలు, ఉద్యమాలు చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ రిజర్వాయర్ ను వెంటనే వచ్చి చూడాలి. నీళ్లు లోపలికి వెళ్ళిపోయినాయి, అడుగంటిపోయిన పరిస్థితి ఉన్నది. వెంటనే దీన్ని నింపాలి. చేర్యాల ప్రాంత చెరువులు, కుంటలు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
జిల్లా చేర్యాల ప్రాంతానికి సంబంధించిన చెరువులు, కుంటలు నింపాలని కొమురవెల్లి మండల కేంద్రం నుండి ఈరోజు తపస్పల్లి ప్రాజెక్టు వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే ఈ చేర్యాల ప్రాంతం అనగా చేర్యాల, దూల్మిట్ట, కొమురవెల్లి, మద్దూరు మండలాలకు సంబంధించి 4 మండలాలు, ఒక మండల, ఒక టౌను, అదేవిధంగా 53 గ్రామాలు, 121 చెరువులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రాంతంలో ప్రధానంగా ఏంటంటే ఇది మన ఎత్తైన ప్రాంతం కాబట్టి రైతులకు భూగర్భ జలాలు అడిగంటి ఎటువంటి పొలాలు పారే పరిస్థితి లేదు. ఆ సందర్భంలోనే ఈ తపాస్పల్లి రిజర్వాయర్ అనేది కట్టడం జరిగింది. కానీ ఈ రోజు తపాస్పల్లి ప్రాజెక్టు నీళ్లు లేకపోవడం వల్ల ఇక్కడున్న పొలాలు మొత్తం ఎండిపోయే పరిస్థితి ఉన్నది. కానీ కాంగ్రెస్ నాయకులు, డీసీసీ అధ్యక్షుడు, ఆయన అనుయాయులు కొంతమంది ఈ ప్రాజెక్టు నింపుతున్నట్టుగా, పొలాలకు నీళ్లు అందిస్తున్నట్టుగా ఒకరోజు వాటర్ ఇడిచిపెట్టి దాని పెద్ద బిల్డప్లు కొడతా ఉన్నారు. ఆ బిల్డప్లు వాళ్ళ ఎక్స్ట్రా మాటలు బంద్ చేసుకొని ఈ దేవాదాయ ఎత్తిపోతల ప్రాజెక్టు ద్వారా ఈ తపాస్పల్లి రిజర్వాయర్ నింపి ఈ ప్రాంతంలో ఉన్న 4 మండలాలు, 153 గ్రామాలు, 121 చెరువులను వెంటనే నింపాలని సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరినీ ఏకం చేసి ప్రత్యక్ష పోరాటాలకు దిగుతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.